ఇప్పుడు ఏంటంటే.
బాధ్యతలను ఖచ్చితంగా రైతు సంక్షేమం కోసం వాడతారని చెప్పి కోరుకుంటూ, మనకు నియోజకవర్గంలో ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. మిగిలిన నియోజకవర్గాలతో కంపేర్ చేసినట్టయితే మనం బాగుపడినప్పుడు వారికి కూడా తెలియాలి ఏమిటా ప్రత్యేక పరిస్థితులు. చివరి ప్రాంతం అయిపోయింది. కంబైన్డ్ ఈస్ట్ గోదావరిలో చూసినట్టయితే లాస్ట్ కాన్స్టిట్యున్సీ ఏదైనా అంటే రాజోలు. గతంలో ఎంతో వైభవంగా ఉండేది, పంటలు ఎంతో బాగుండేవి. వరి పంట చూసినట్టయితే పదిహేను పదహారు వేల ఎకరాల్లో పండేది. ఈరోజు డ్రైనేజ్ సమస్యలో ఇబ్బంది పడతా ఉన్నాం. డ్రైన్స్ సరిగ్గా పారటం లేదు. ఒక మండలం పూర్తిగా ముంపు గురైపోతుంది ఖరీఫ్లో. పదిహేను పదహారు వేల ఎకరాలు ఆయకట్టున్న ప్రాంతంలో నాలుగు వేల ఎకరాలు పండితే గొప్ప. ఇది మనకి ఇక్కడ ఈ రెండు ఈ రోజున్న పరిస్థితులు. మనకున్న అరవై గ్రామ పంచాయతీలు కూడా మీకు తెలుసు, మంచినీళ్ళు లేని పరిస్థితి, భూగర్భ జలాలన్నీ పాడైపోయిన పరిస్థితి, కొబ్బరి చెట్లన్నీ కూడా చచ్చిపోతున్న పరిస్థితి. ఏదైతే రెండు ముఖ్యమైన పంటలు వరి ఇటు కొబ్బరి రెండు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది ఇక్కడ. సుమారు ఇరవై మూడు వేల రైతులు మొన్న అన్న అన్నదాత సుఖీభవ కింద కవరేజ్ కవరేజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇరవై వేలు ఇస్తున్నారు. ఇది కొంత చాలా భూమి అని చెప్పుకోవాలి. ఇది గొప్ప మన ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇస్తుందంటే ఈ నియోజకవర్గంలో చాలా రిలీఫ్ కింద ఫీల్ అవుతూ ఉన్నారు రైతులు. సో దాంట్లో ఏడు వేలు మొట్టమొదటి విడత వేశారు. మిగిలిన రెండు విడతలు కూడా త్వరలోనే రాబోతాయి. ఇలా ఈ నియోజకవర్గంలో ప్రత్యేక పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఈ సొసైటీలు ఈ సొసైటీలు తప్పనిసరిగా మనకి కొంత ఆర్థికంగా ప్రయోజనకారిగా ఉండాలి ఈరోజు. లేకపోతే దీని పర్పస్ ఏం లేదు. దాంతో శాలరీస్ పే చేయాలి, ఉన్న అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ మీట్ అవ్వాలి. అది కాకుండా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు లోటు బడ్జెట్లో వెళ్ళిపోయిందంటే ఎలా ఇవి రికవర్ అవుతాయి?
ఉన్న డబ్బంతా కూడా ఎగ్జాస్ట్ చేసేసినట్టు. ఏం డిసిప్లిన్ ఫాలో అవుతున్నారు ఇక్కడ? సీఈఓలు కొంచెం అలర్ట్గా ఉండాలి ఇక్కడ. సీఈఓలకు సరైన ట్రైనింగ్ లేదు ఇక్కడ. మీరు బైలాస్ గురించి మాట్లాడుతున్నారు, మీ సీఈఓలు బైలాస్ క్లియర్గా ఉన్నారా?
Your problem
మీరు discipline ఉన్నారా? ఫస్ట్ మీరు వెరిఫై చేయాల్సింది. మీరు అసలు హెడ్ క్వార్టర్స్లో ఉంటున్నారా? ఇదే డౌట్ఫుల్ ఇష్యూ నాకు. మిమ్మల్ని అడిగితే ఎక్కడో కనబడుతున్నారు నాకు. ఇది వీలు కాదండి, మీరు అర్థం చేసుకోవాలా? డిసిప్లిన్ తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సహకార సంఘాలని బలోపేతం చేయాలంటే పైనుంచి కింద వరకు కూడా సిస్టమేటిక్గా పనిచేయాలి. కంప్యూటరైజ్ చేశారు బాగుంది, కానీ అడ్మినిస్ట్రేషన్ లేదు సరిగా. అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్ లైన్ చేయండి. డిపాజిట్స్ కూడా సరిగ్గా లేదు. ఇరవై రెండు ఇరవై రెండు కోట్లు డిపాజిట్స్ మొత్తం అన్ని అన్ని చూసినట్టయితే ఇరవై రెండు కోట్లు డిపాజిట్స్, చాలా తక్కువ డిపాజిట్స్ మనకి. లోన్స్ చూసినట్టయితే రెండు వందల కోట్ల రూపాయలు లోన్ కట్టాల్సిందే. ఇప్పుడు ఓవర్ డ్యూ అంటారు కదా దాన్ని, యాభై రెండు కోట్లు కట్టాల్సింది ఈ రోజున, రికవర్ చేయాల్సింది. ఎందుకు రికవర్ చేయట్లేదు? సీఈఓలు ఏం చేస్తున్నారు మరి ఎంతకాలం? ఇప్పుడు చైర్మన్ గా ఎంపికయ్యారు, మీరు వస్తున్నారు సరే, మరి ఇంతకాలం ఏమైంది? ఇంత నిర్లక్ష్యం ఏమిటి? యాభై రెండు కోట్ల రూపాయలు ఓవర్ డ్యూ అంటే ఇది ప్రిన్సిపల్ అమౌంట్ సుమా, ఇంట్రెస్ట్ కలిపితే కలిపితే డెబ్బై ఐదు లక్షలు అవుతుంది, డెబ్బై ఐదు కోట్లు అవుతుంది సుమారు. ఇంత డిఫాల్ట్ నడుస్తూ ఉంది, లోన్స్ రికవరీ అస్సలు లేదు. ఆ రిక్వెస్ట్ సీఈఓలు మిగిలిన స్టాఫ్ కూడా కాస్త అలర్ట్గా ఉండాలి. వస్తున్నారు మీ దగ్గరికి, మరి మేము ఇప్పుడు ఈ అధ్యక్షులు కానీ లేకపోతే డైరెక్టర్లు కానీ వస్తున్నారు. వీళ్ళకి కూడా మీకున్న గైడ్లైన్స్ అన్నీ కూడా నేర్పాల్సిన అవసరం ఉంది. కానీ మీకే తెలియకపోతే వాళ్ళకేం నేర్పుతారో నాకైతే అర్థం కాదు.
ఎక్కువ తెలుసు అండి, తెలిసిందని కావాల్సిన దానికన్నా ఎక్కువ తెలుసు సీఈఓ. తెలియదని మీరు అనుకుంటారు.
తర్వాత ఈ ఓవర్ డ్యూ అనేది కూడా భయంకరంగా ఉందండి. కొన్ని చోట్ల చూస్తే గొడవల్లో చూశాను నేను, ఎనభై ఒక్క పర్సెంట్ అంటే కట్టాల్సింది వంద రూపాయలు అయితే ఓవర్ డ్యూ అయింది ఎనభై రూపాయలు, అంటే మొత్తం అంతా ఓవర్ డ్యూ అయిపోయింది. ఇలాంటి సందర్భాలు చూశాను. ఒక్కొక్కటి యాభై పర్సెంట్ దాటుంది, అరవై పర్సెంట్ దాటుంది. గోడపల్లి, కేసీపల్లి, కేసీపల్లి అయితే ఏడు కోట్లు ఓవర్ డ్యూ.
మీ దాంట్లో నాలుగు సొసైటీలు ఉంటాయి: అంతర్వేది, మోరి, సఖినేటిపల్లి, ఉయ్యూరు వారి నాలుగు లాభాలు ఉంటాయి.
కాకినాడపాడు, నగరం, ముత్యాలపాలెం, బీసావరం ఇవన్నీ కూడా చాలా యాభై పర్సెంట్ కంటే ఎక్కువనే నేను చెప్పగలను మీకు ఓవర్ డ్యూ అయింది. ఎక్కడ రికవరీ అనేది లేదు, పట్టించుకోవట్లేదు ఎవరు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ సందర్భంగా మీ రెస్పాన్సిబిలిటీ నేను గుర్తు చేస్తా ఉన్నా. మీరు వెళ్తున్నారు, వెళ్ళి కాలక్షేపానికి నేను పంపించట్లేదు. రైతాంగానికి మీ మీ సేవలు ఖచ్చితంగా అవసరం. ఇక్కడ కొంచెం ఇండిసిప్లిన్ ఉంది, పని సక్రమంగా లేదు, లోన్ రికవరీ లేదు, డిపాజిట్స్ లేవు, అలాగే ఫైనాన్షియల్ డిసిప్లిన్ కూడా లేదు. ఇలాంటి సందర్భంలో పంపిస్తా ఉన్నప్పుడు మీరు ఎంతో అలర్ట్గా పనిచేయాలి, సిస్టమాటిక్గా పనిచేయాలి. ఎవ్రీ డే మీరు అంటున్నారు ఇక్కడ రోజు వస్తున్నారో లేదో కూడా నాకు తెలియట్లేదు. అటెండెన్స్ కూడా చూడాలి. మీరు రొటేషన్ పద్ధతి వేసుకుంటారు, ఏం వేసుకుంటారో ప్రతి ఒక్కరు రోజు అవైలబిలిటీ. ఈ ముగ్గురులో మీరు రొటేషన్ వేసుకుంటారో ఏమిటో ఆలోచించండి. అవైలబిలిటీ ఉండాలా, మీరుంటే మిగిలిన వాళ్ళందరూ ఉంటారు. కాబట్టి ఇదొకటి దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈయన ఉంటా డైరెక్టర్, ఇంకొక రోజు ఇంకో డైరెక్టర్ ఉంటారు, లేకపోతే చైర్మన్ ఉంటారు. ఇలా డిసిప్లిన్ ఎన్షూర్ చేయడానికి, రైతులు వస్తే వాళ్ళకి సమాధానం చెప్పడానికి, సొసైటీని కాస్త పబ్లిక్కి రెస్పాన్సిబుల్గా తయారు చేయాలి. దీనికి ప్రయత్నం చేద్దాం. మన దగ్గర బంగారానికి రుణాలు ఇస్తున్నారు రెండు చోట్ల, అక్కడ కూడా కొంచెం డిసిప్లిన్. సరిగ్గా అక్కడ కెమెరాలు ఉండవు, అలారం ఉండదు, సేఫ్లు ఉండవు. ఏమని వ్యాపారం చేస్తాం? అప్రైజర్ అంటారా? అప్రైజర్ అనేవాడు సరిగ్గా పనిచేయాలి. ఆయన సరిగ్గా పనిచేయకపోతే ఈ మధ్యకాలంలో one one percent gold one one gram gold అయితే ఇంక అయిపోయినట్టు. దాంతో గోల్డ్ బదులు వన్ గ్రామ్ గోల్డ్ పెడితే ఏమవుతుందో చూడండి. ఈ బంగారం మీద రుణాలు ఇచ్చే లక్కవరం కానీ ఇటు వివి కానీ కొంచెం సిస్టమేటిక్గా పనిచేయాలి.
ఎవరైతే సంఘ అధ్యక్షులుగా ఉన్నారో వారందరూ కూడా అధికారులు చెప్పినట్టు ఖచ్చితంగా మహిళ ప్రతి ఒక్కరు కూడా మహిళ చదవాలి, చదువు తీరాలి. ఎందుకంటే ఇది పదవి అనేటువంటి ఒక అందరూ చెప్పినట్టు ఒక సర్పంచ్ ఉన్న శాఖ వేరు, ఇది సర్కారు శాఖ వేరు. చాలా లైబిలిటీ ఉన్నటువంటి శాఖ. ఖచ్చితంగా మీరు అందరూ కూడా పూర్తిగా ప్రతిరోజు అధికారులు చెప్పడం జరిగింది. తర్వాత శాసనసభ.
కూడా మరి ఆయన ఐఏఎస్ అధికారిగా చేసి మరి ఈరోజు నియోజకవర్గాన్ని ఒక క్రమశిక్షణతో ఎక్కడ ఓటమిని ఎక్కడ చిక్కు చెదరకుండా అందరినీ ఒక తాటిపై నడిపిస్తూ అందరినీ ఒకేలా చూస్తూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో పరుగుపెట్టించడం కాకుండా సర్పంచులు కూడా అవగాహన కల్పించి, అలాగే సొసైటీ ప్రెసిడెంట్లు అవగాహన కల్పించి వారి బాధ్యతల్ని అనునిత్యం గుర్తించేలాగా చేస్తున్నటువంటి శాసనసభ్యులు మీకు ఉండడం చాలా అదృష్టంగా భావించాలి. మరి ఎక్కువ చెప్తా ఉన్నారు అందరూ మాట్లాడి మన ఐదు త్యాగ స్వామి గారు కానీ, లేకపోతే మన బీజేపీ నుంచి ఒక సొసైటీ ప్రెసిడెంట్గా ఉండడం కానీ, అదే రాష్ట్రం నుంచి ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు కానీ చాలా సమస్యలు అడిగారు. మీకు అంతా ముందుగానే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, ఇది ఖచ్చితంగా నేను రైతు పక్షపాతి. మీ బ్యాంకుకి ఎన్ని లావాదేవీలు ఉండొచ్చు, ఎన్ని లాభ నష్టాలు ఉండొచ్చు. ఖచ్చితంగా ఏదైతే షేర్ క్యాపిటల్ ఉందో మీరు పది శాతం తీసుకుంటా ఉన్నారో దాని మీద ఖచ్చితంగా నాకు సమాధానం చెప్పి తీరవలసిందనేటువంటి గట్టిగా ప్రతిపడతా ఉన్నారు శాసనసభ్యులు. మీ అందరి తరఫునే వారే గట్టిగా అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా శాసనసభ్యులు చెప్పిన దాన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి జిల్లా సహకార బ్యాంక్ కేంద్ర బ్యాంక్ చైర్మన్గా నేను కానీ బ్యాంక్ అధికారులు కానీ దాన్ని పూర్తిగా తీసుకుని ఖచ్చితంగా ఐదు పర్సెంట్కే మనం ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ నాకు రెండు సంవత్సరాలు సమయం ఇప్పించాలి మీరు ఒకరు కూడా. ఎందుకంటే గత పాలకుల యొక్క అస్తవ్యస్త పరిపాలన వల్ల, అనాలోచిత ఆలోచనల వల్ల మరొకప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మన కేంద్ర సహకార బ్యాంక్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మొట్టమొదటి స్థానంలో ఉండేటువంటి మన సహకార కేంద్ర బ్యాంకు ఈరోజు చిట్ట చివరి కేంద్ర సహకార కేంద్ర బ్యాంకుగా మిగిలినందుకు చాలా సిగ్గుపడేటువంటి విషయం. ఈరోజు రాష్ట్ర ఉమ్మడిగా ఉన్నప్పుడు కానీ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు లాభాల బాటలో ఉన్నప్పుడు ఇతర జిల్లాల నుండి కూడా వచ్చి మన జిల్లా కేంద్ర సహకార బ్యాంకు మోడల్గా తీసుకుని ఇది ఏ విధంగా లాభాలకు వస్తుందనేటువంటి ఇక్కడ చూసి వెళ్ళేటువంటి పరిస్థితి మారి ఈరోజు మనం మూడు వందల కోట్లు నష్టాల్లో ఉంది డీసీసీబీ బ్యాంక్. అది ఆరుమూల వెంకటేశ్వర గారు కానీ, పెద్దలు రాధాకృష్ణ గారు వీళ్ళందరూ ఉన్నారు. వీరందరికీ మన బ్యాంక్ గురించి తెలుసు. అలాగే మన రామదాసు గారి ప్రిన్సిపల్ గారు ఉన్నారు. వీరందరికీ కూడా మన బ్యాంక్ ఏ విధంగా ఉందో పరిస్థితి తెలుసు. కాకపోతే మనం నూతనంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ లాస్ ఏ విధంగా తగ్గించాలనేటువంటి దాని మీద పూర్తిగా ఆలోచన చేసి రోజు రోజుకి కూడా ఈ రోజు ఎన్పిఏ కూడా మీకు యాభై రెండు కోట్లు, ఇరవై మూడు కోట్లు లాస్ అంటే యాభై రెండు కోట్లు ఎన్పిఏ ఉంది. ఎన్పిఏ ఉంది కదా, ఓవర్ యూస్. ఇది జిల్లా ఉమ్మడి జిల్లా మొత్తం చూస్తే ఏడు వందల కోట్లు ఉంది. అంటే మనకు తిరిగి కట్టవలసినటువంటి బాకీ ఎన్పిఏ ఓవర్ డ్యూస్ తిరిగి కట్టవలసింది మనం మూడు వేల కోట్లు అప్పించాం. ఇది జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ఏడు వేల కోట్లు టర్నోవర్ ఉన్నటువంటి బ్యాంక్. మనం మూడు వేలు నాలుగు వేల కోట్లు అప్పించాం. దాంట్లో ఏడు వందల కోట్లు ఎన్పిఏ ఉంది. అందులో భాగంగా మనకు యాభై రెండు కోట్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి.
చైర్మన్ మరియు డైరెక్టర్ ఎదవల ప్రదర్శించిన అందుబాటులో ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. మలికిపురం మండలానికి సంబంధించి నెక్స్ట్.